భారత్కు చెందిన యూపీఐ డిజిటల్ చెల్లింపుల విప్లవం ఇతర దేశాలకు వేగంగా వ్యాపిస్తోంది సింగపూర్ భూటాన్ యుఏఈ నేపాల్ శ్రీలంక ఫ్రాన్స్ మారిషస్ వంటి కీలక దేశాల మార్కెట్లలోనూ యూపీఐ పనిచేస్తోంది ఒక మొబైల్ అప్లికేషన్తో బహుళ బ్యాంకు ఖాతాలను ఏకీకృతం చేయడం ద్వారా చెల్లింపుల వ్యవస్థలో విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చింది సురక్షితంగా వేగవంతంగా ఇబ్బందులు లేకుండా నిధుల బదిలీ వ్యాపారాలకు చెల్లింపులు పీ టుపీ లావాదేవీలన్నీ పూర్తవుతాయి ఇది నగదు రహిత ఆర్థిక వ్యవస్థ వైపు మళ్లేలా చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది ఈ తరుణంలో ఆర్థిక వ్యవస్థ ఆవిష్కరణల దిశగా ఎలా సాగుతోందనే విషయాలపై కేంద్ర ఆర్థిక సేవల విభాగం కార్యదర్శి నాగరాజ్ తో ఈటీవీ సార్ నమస్తే అండి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన బ్యాంకర్ల సమావేశంలో పాల్గొన్నారు అంటే ప్రభుత్వానికి ప్రధానంగా ఎలాంటి సూచనలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇంప్లిమెంట్ చేస్తాం వాటికి స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ స్టేట్ లో క్రెడిట్ డిస్బర్సల్ ఎక్కువగా ఉండేట్టు ఇంకా స్టేట్ గవర్నమెంట్ చాలా బ్యాంక్ సపోర్ట్ ఏమైతే కాలం దాని గురించి మాట్లాడేవాడు భారతదేశం ఫిన్టెక్ రంగంలో చూసుకెళ్తున్నట్టుంది నేపథ్యంలో డిఎఫ్ఎస్ తనకు విజన్ ఏంటి సార్ ఇండియా హాస్ ద లార్జెస్ట్ థర్డ్ లార్జెస్ట్ నెట్వర్క్ ఆఫ్ ఫిన్టెక్స్ ఇన్ ద కంట్రీ ఇట్స్ వెరీ రాబస్ట్ అండ్ వెరీ రిజిలియంట్ అండ్ దే హన్ సో మచ్ ఇన్నోవేషన్ అండ్ దే హంట్రిబ్యూటెడ్ ఇమెన్స్లీ ఫర్ ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ ఇన్ ది కంట్రీ డిస్పర్సల్ ఆఫ్ ప్రొడక్ట్ క్రెడిట్ టు ది needy people. our uh, goal is to ensure fintech continues to play an important role going forward. and for that, we want to create a uh, conducive uh, ecosystem for uh, developed fintech uh, in the country. we have a rbi innovation hub where fintechs can actually uh, pilot the innovations. And in SBI also we opened a innovation hub. Once this is the pilots are successful, and the projects are taken up uh, for implementation across the country. RBI also promotes. Government of India also promotes for the startups. Also we give grants, loans. Uh, there are other uh, schemes also. The whole idea of fintech is to innovate pain points are not there between the consumer and uh, the financial institution friction to reduce the friction between the two and also to provide services uh, at the most convenient way at the cheapest possible way they, they don't need to spend a lot of money on many things we, we have aggregator system account aggregator where they are uh, the fintechs are allowed to access the data and uh, use that data to validate so that for, for providing the financial services. International level of UPI payments, some is allowance in the response. See, UPI, we are the largest uh, digital payment uh, country. India accounts for more than 50% of the total digital payments in the world currently. Our uh, NPCI uh, is very robust institution and we keep uh, innovating UPI uh, services. We are also trying to expand. UPI into other countries. Currently, we have uh, agreements with the seven countries, and we are trying to expand the network to large number of other countries where Indians can go and make payments using the UPI. UPI is available in France, and uh, UPI is available in the Middle East. Some countries are there. It's all whoever is willing. Whoever is, uh, we have compatible systems. We are trying to expand. యూపీఐ లావాదేవీల విషయంలో లాభాలు ఆశించకూడదు అని కూడా ఒకటి ప్రకటన చేయడం జరిగింది ఆలోచన ఎలా ఉంది యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఇన్వాల్వ్ కాస్ట్ ఎవరో ఒకరు ఈ కాస్ట్ ని మీట్ చేయాలి ఈ సిస్టమ్స్ లో ఎవరున్నారు ఒకటి ఫిన్టెక్స్ టీ ప్యాప్స్ వాట్ వీకా వాళ్ళు ఇంకొకటి ఏమో బ్యాంక్ వాళ్ళు ఆర్బీఐ ఆర్బిఐ ఏమో గవర్నమెంట్ కన్జూమర్స్ ఈకో సిస్టంలో లో ఉన్న వాళ్ళలో డబ్బులు ఎవరు ఖర్చు పెడతారు ఖర్చు పెట్టేది బ్యాంక్స్ టీ ప్యాప్స్ సో గవర్నమెంట్ తరఫున మేము యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఎవరైతే వస్తే ఇన్సెంటివ్స్ మేము ఇస్తున్నాము ఐ థింక్ ది సిఆర్ విఆర్ గోయింగ్ టు గివ్ అబౌట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కోర్స్ కాస్ట్ ఉంది అయితే ఎవరు లాభపడుతున్నారని చూడాలి మందు పబ్లిక్ బ్యాంక్స్కి బ్యాంకుస్కి వచ్చే ఒక అవసరం లేదు ఏటీఎంస్కి వెళ్ళే అవసరం లేదు క్యాష్ క్యారీ చేయాల్సిన అవసరం లేదు తర్వాత ఆర్బీఐ కొత్త నోట్స్ ప్రింట్ ప్రింటింగ్ నోట్స్ తగ్గించవచ్చు దాని వల్ల కూడా వాళ్ళకి లాభం ఉంది టీ ప్యాప్స్ కూడా అకౌంట్స్ చేస్తే కనెక్షన్ చేస్తే కొత్త కన్సూమర్ని ఎక్వైర్ చేయడానికి ఎన్ని విరుబడి స్పెన్స్ ఇది అని చేస్తే ఫ్రీగా చాలామంది కన్జ్యూమర్ వస్తారు సో వీళ్ళల్లో ఎంతమంది ఎవరు ఎవరు యూపీఐ ట్రాన్సాక్షన్ వల్ల ఎవరికి ఉపయోగపడుతుంది ఎవరు దీని మీద కాస్ట్ చేస్తున్నారు దాని మీద అధ్యయనం సాగుతుంది ప్రస్తుతం అయిన తర్వాత మేము డెసిషన్ తీసుకుంటాం ప్రతి బ్యాంకు రకరకాల సేవలు ఇస్తుంటుంది ఇచ్చే సేవల్లో ఒకటి యూపీఏ ట్రాన్సాక్షన్ చేసే సేవల్లో అన్నింటిలోనూ వాళ్ళు ప్రాఫిట్ అవ్వకూడదు ప్రాఫిట్ లో చేయాలని చెప్పి అనుకోకూడదు సెగ్మెంట్స్ ఉంటే ఆ సెగ్మెంట్స్ లో అవి ప్రాఫిటబుల్ కాదు కొన్ని సెగ్మెంట్స్ లో ప్రాఫిటబుల్ అది బిజినెస్ ప్లాన్ రూరల్ ఏరియా కావచ్చు ట్రైబల్ ఏరియా కావచ్చు కొంచెం ఇంటర్నెట్ ప్రాబ్లం కరెక్ట్ సో అలాంటి మన ఎలాంటి అవి ఇట్లాంటి వాటిల్లో ఆఫ్లైన్ యూపీఐ ట్రాన్సాక్షన్స్ మేము ఎక్స్పెరిమెంట్ ప్రస్తుతం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం సక్సెస్ అయింది అది దాన్ని ఎక్స్పాండ్ చేయాలి ట్రైబల్ ఏరియాస్లోనూ లేకపోతే స్మార్ట్ ఫోన్ లేకుండా ఉన్న వాళ్ళది కూడా యూపీఐ ట్రాన్సాక్షన్ చేసేటట్టు మేము ట్రై టు డూ దానికోసం ఇన్సెంటివ్స్ కావాల్సి మేము దాన్ని దట్స్ వాట్ వీ వాంట్ సపోర్ట్ పెద్ద పెద్ద కంపెనీలు కూడా బ్యాంకుల కోసం వచ్చేలా కూడా కొంత పెర్మిషన్స్ ఇవ్వడం జరిగింది ఎలాంటి రెస్పాన్స్ ఉన్నాయి సార్ ప్రస్తుతం అప్లికేషన్స్ ఇన్వైట్ ఏం చేయలేదు అందువల్ల ఎవరు రాలేదు అప్లికేషన్స్ ఇన్వైట్ చేసినప్పుడు చూడొచ్చు ఎవరు వస్తారు భారతదేశం రెండు వేల నలభై ఏడు నాటికి ఒక ఫైనాన్షియల్గా కూడా చాలా గ్రోత్ ముందుకెళ్తుంది అనేటువంటిది ఇండికేషన్స్ ఇస్తున్నారు సో మన ఆలోచనలు ఏ విధంగా ఎలాంటి ప్లాన్లతో ముందుకెళ్తున్నాయి ట్వంటీ ఫార్టీ సెవెన్ భారత్ వెన్ వీ రీచ్ వీఆర్ ఎక్స్పెక్టింగ్ ఇండియా జీడిపి టు ది లెవెల్ ఆఫ్ బిట్వీన్ థర్టీ థర్టీ ఫైవ్ ట్రిలియన్ వీఆర్ ఎక్స్పెక్టింగ్ బ్యాంక్ క్రెడిట్ ఎనీవేర్ బిట్వీన్ హండ్రెడ్ ఫార్టీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ క్రెడిట్ బిగ్ బ్యాంక్స్ అండ్ మల్టిపుల్ బ్యాంక్ ఇన్ ద కంట్రీ పీపుల్ హూ వాంట్ క్రెడిట్ ఆర్ ఏబుల్ టు యాక్సెస్ ద క్రెడిట్ ఫార్టీ సెవెన్ దాని కావాల్సిన సైబర్ సెక్యూరిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీ హావ్ టు బిల్డ్ వీ ఆల్సో నీడ్ మోర్ క్యాపిటల్ క్యాపిటల్ ఇన్ టు ది బ్యాంక్స్ అగ్రికల్చర్ ఎంఎస్ఎంఈ సెక్టర్స్ కడ ఎక్కువ క్రెడిట్ ఇవ్వాలి ఇచ్చినప్పుడు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది నేచురల్ రిసోర్సెస్ వాటిని ఉపయోగించడం అవకాశం ఉంది ఈ సంవత్సరం రీజనల్ రూరల్ బ్యాంక్స్ విలీనం మొత్తం కంప్లీట్ చేస్తాం ప్రస్తుతం అది కన్సోలిడేట్ అవుతుంది అయిన తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ తోటిల్ ఎగ్జామ్ అయింది బ్యాంకింగ్ రంగం జాగ్రత్తగా ఉండేటట్టు తర్వాత క్రెడిట్ డిస్బర్సల్ బాగా ఉండేటట్టు ఎంఎస్ఎంఈ సెక్టార్ రాబస్ట్గా ఉండేటట్లు ఎక్కడైతే క్రెడిట్ అవసరం ఉందో కార్పొరేట్ రంగం కానీ అగ్రికల్చర్ కానీ ఎంఎస్ఎంఈకి క్రెడిట్ పంపించడం ఇవ్వటం తర్వాత ఎన్పిఏస్ అవ్వకుండా చూడటం లోయస్ట్ ఎన్పిఏ ఉంది ప్రస్తుతం వాటిని అట్లాగే మెయింటైన్ చేయటం తర్వాత ఎవరైతే డిఫాల్ట్ అయ్యారో వాళ్ళ నుంచి లోన్ రికవర్ చేయటం ఇన్సూరెన్స్ సెక్టర్లో మేము ఎఫ్డీఏ హండ్రెడ్ పర్సెంట్ అలౌ చేయడానికి నెక్స్ట్ సెషన్లో పార్లమెంట్ సెషన్లో పెడతానికి ట్రై చేస్తాం ఒకసారి అప్రూవ్ అయిపోతే ఇప్పుడు కొత్తగా యూపీఎస్ మొదలు పెట్టాం మేము యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ దాన్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయటం పెన్షన్ మీద అవగాహన కల్పించడం కన్జూమర్ చాలా తట్టు అవుతుంది సైబర్ మోసాలు దీనికి బ్రాడర్గా ఏం చేయబోతుంది బ్యాంక్ సిస్టమ్ కాంప్రమైజ్ అయ్యి సైబర్ సెక్యూరి సైబర్ నేరాలు ఏమవాలా ఎక్కడైతే నేరాలు అయినాయో వాళ్ళు ఏదో డిజిటల్ అరెస్ట్ అని చెప్పో లేకపోతే వీళ్ళు వాళ్ళ పాస్వర్డ్ ని షేర్ చేయటమో అయితే ఓటీపీని షేర్ చేసి చేయటమో తప్ప బ్యాంక్ నెట్వర్క్ ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వాలి ఎక్కడైనా ఎప్పుడైనా అయితే వెంటనే బ్యాంక్స్ రిపోర్ట్ చేస్తే మాకు నేషనల్ పోర్టల్ ఉంది పోర్టల్ ఉంది రిపోర్ట్ చేస్తే అక్కడ బ్యాంక్ వాళ్ళ తప్పిదం అయితే అది డబ్బులు వెంటనే రిటర్న్ చేస్తాం దీనికి డిజిటల్ అవేర్నెస్ ఇంపార్టెంట్ పీపుల్ షుడ్ నాట్ ట్రస్ట్ ఆల్ కైండ్స్ ఆఫ్ ఎస్ఎంఎస్ఎస్ ఫోన్ కాల్స్ మెసేజెస్ ఎవరింగ్ బి వెరీ కేర్ఫుల్ జవాన్